TFC spiritual ప్రేక్షకులకు ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను స్వాగతం పలుకుతున్నాను. ఈ వారం రాశిఫలాన్ని మనం పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి ఈ వారము అత్యద్భుతమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి. గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పరిష్కారం అవుతూ వస్తాయి. ఈ యొక్క శుక్రుడు మనకి వృశ్చిక రాశి ప్రవేశం వలన అత్తగారులతో, స్త్రీలతో కొంచెం వివాదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా మాట్లాడటం ఇలాంటివన్నీ కూడా మనం చేయాలి. అలాగే ఈ ఇళ్ళు, మీరు సొంత ఇళ్ళు కొనాలనేటటువంటి మీ ప్రయత్నాలు, సొంత స్థలాలు కొనాలనేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా విఫలమవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా నిరాశపడకుండా మళ్ళీ మళ్ళీ ట్రై చేయాల్సినటువంటి అవసరం మీకు ఉంది. షష్టమ స్థితిగతుడైనటువంటి ఈ శని యొక్క ప్రభావం వలన మీరు శత్రువుల్ని తొక్కిపడేస్తారు. మరి ఇంతవరకు కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి అన్ని కేసులు కూడా ఒక పరిష్కార మార్గంగా మీకు దొరికి మీరు ముందుకు వెళతారు. అదేవిధంగా విప్లవాత్మకమైనటువంటి ఆలోచనలు మీకు వస్తాయి. సప్తమ స్థితిగతుడైనటువంటి రాహు ప్రతి దాన్ని కూడా హేతుబద్ధంగా, సైంటిఫిక్గా, లాజికల్గా, కన్సిస్టెంట్గా మీరు చూడడం అనేటటువంటిది మీరు చేస్తారు. ఈ విధంగా అత్యధికమైనటువంటి లాభాలను మీరు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ kanya rasi వాళ్ళకి ముఖ్యంగా మనకి ఈ సంతానం గురించి వ్యాకులత అనేటటువంటిది ఎక్కువైపోతుంది ఈ వారంలో. మరి పిల్లలందరినీ కూడా ఏ స్కూళ్ళల్లో వేయాలి, మరి ఈ డొనేషన్స్ కట్టాలి, ఫీజులు కట్టాలి, ఈ విధంగా మైనటువంటి మీరు ఈ ఆలోచనతో బిజీ బిజీగా మీరు గడపడం జరుగుతుంది. ఇంతకుముందు చక్కగా విందు వినోద కార్యక్రమాల్లో జరిపేటటువంటి మీరు పిల్లల పట్ల అత్యధికమైనటువంటి శ్రద్ధను మీరు కనబరచడం ద్వారా బెస్ట్ పేరెంట్స్గా మిమ్మల్ని మీరు చక్కగా గుర్తింపు సమాజంలో మీరు తెచ్చుకోగలుగుతారు. మీ పిల్లల్ని మిమ్మల్ని చక్కగా గౌరవిస్తారు. అదేవిధంగా వార్ధక్యంలో ఉన్నటువంటి పేరెంట్స్ని మీ kanya rasi వాళ్ళు చక్కగా ఈ వారంలో మీకు చూడటం జరుగుతుంది. అనాథలుగా ఉన్నటువంటి పిల్లలకి ఈ ధార్మికంగా మైనటువంటి ఆలోచన మీలో పెరగడం వలన లగ్నకి జన్మరాశిలో ఉన్నటువంటి కేతు వాళ్ళందరికీ కూడా మీరు డొనేషన్స్ ఇవ్వడము, అలాగే వాళ్ళకి మీ బర్త్డే ఫంక్షన్స్ ఇవన్నీ కూడా ఓల్డ్ ఏజ్ అండ్ హోమ్స్లోను ఆర్ఫనేజెస్లో మీరు గడుపుకోవడము, ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తారు ఈ వారం. కాబట్టి ఈ వారంలో మనకి మహిళలకు చాలా అనుకూలమైనటువంటి కాలంగా మనం చెప్పాలి. మోగాళ్ళ నొప్పులతో, నడుము నొప్పులతో, ఎముకల నొప్పులతో బాధపడుతున్నటువంటి మీరందరూ కూడా కాస్త రిలీఫ్ అనేటటువంటిది మీకు దొరుకుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని శనివారం నాడు మీరు ఏదో ఒక సమయంలో ఉదయంలో మీరు చక్కగా పేద బ్రాహ్మణులకు దానం చేయడం ద్వారా మీ యొక్క రాహుదోషం పోతుంది.
అండ్ బెజవాడ వెళ్ళండి, కనకదుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోండి, ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఇంట్లో మీరు బెజవాడ కనకదుర్గమ్మ వారి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు.